మంగళగిరి దేవస్థానం దగ్గర పద్మజ్యోతి సేవా సంఘం ప్రతి ఆదివారం ఉదయం పేదలకు టిఫిన్, రాగిజావ పంపిణీ ఉదయం ఎనిమిది గంటలకు నిర్వహిస్తుంది. జ్యోతి వ్యవస్థాపక సంఘం అధ్యక్షుడు గుంటి వెంకట పూర్ణచంద్ర ఆధ్వర్యంలో లక్ష్మీనరసింహస్వామి దిగువ సన్నిధి తూర్పు రాజగా గాలిగోపురం ఎదుట ప్రతి ఆదివారం ఉదయం భక్తులకు అలాగే పేదలకు టిఫిన్, రాగిజావ పంపిణీ ప్రతి ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభిస్తారు. గుంటి పూర్ణచంద్రరావు ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం ఉదయం జరిగే ఈ టిఫిన్ పంపిణీ కార్యక్రమంలో స్థానికులు పలువురు స్వచ్ఛందంగా వచ్చి సర్వీస్ చేస్తుంటారు. ఈ రోజు జ్యోతి సేవా సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం ఉదయం దేవస్థానం వద్ద జరిగే టిఫిన్ పంపిణీ కార్యక్రమానికి స్థానికంగా ఉన్న పలువురు స్వచ్ఛందంగా వచ్చి సర్వీస్ అందిస్తున్నారు. ఈరోజు గుద్దంటి మురహరిరావు వీరు రిజిస్ట్రార్ డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయ్యారు. అలాగే ఎన్ హేమచంద్ర గుప్తా గారు వచ్చేశారు. అలాగే బిట్రా సూర్యచంద్రరావు, నీలి యశోదరావు తదితరులు విచ్చేసి సర్వీస్ చేస్తున్నారు. గుంటి వెంకట పూర్ణచంద్రరావు ప్రతి ఆదివారం పద్మజ్యోతి సేవా సంఘం ఆధ్వర్యంలో దేవస్థానం వద్ద పేదలకు టిఫిన్, రాగి జావ పంపిణీ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి పలువురు స్థానికులే కాకుండా స్వామివారిని దర్శించుకునేందుకు దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు కూడా ఈ అల్పాహారాన్ని స్వీకరిస్తున్నారు. ప్రతి ఆదివారం ఈ విధంగా సేవా కార్యక్రమం నిర్వహిస్తుండటం పట్ల గుంటి వెంకట పూర్ణచంద్రరావును స్థానికులు అభినందనలు తెలుపుతున్నారు. గుంటి పూర్ణచంద్రరావు గారు ప్రతి ఆదివారం ఉదయం టిఫిన్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం చాలా ముదావహం. వీరు స్వయంగా దాతల నుంచి సహకారం కూడా అందుతుంది వీరికి. పద్మజ్యోతి సేవా సంఘం వారు ప్రతి ఆదివారం ఉదయం దేవస్థానం వద్ద నిర్వహిస్తున్న ఈ పేదలకు ఉచిత టిఫిన్ పంపిణీ కార్యక్రమానికి విశేషంగా స్పందన లభిస్తుంది. స్థానికులే కాకుండా దూర ప్రాంతాల నుంచి విచ్చేసిన భక్తులు కూడా స్వామివారిని దర్శించుకొని అనంతరం అల్పాహారం స్వీకరిస్తుండటం విశేషంగా చెప్పవచ్చు.
కింద పడుతుందని నేను
గుద్దంటి మురహరిరావు గారు ఇచ్చేశారు. వారు పనిచేసి రిటైర్ అయ్యారు.
ఏ స్వామి దొరికిందా?
వీరు సామాజికపరమైన సేవా కార్యక్రమాల్లో తన వంతుగా పాల్గొని సర్వీస్ అందిస్తుంటారు.
అంతే.
ఈ ఆదివారం కూడా వారు విచ్చేసి సర్వీస్ అందిస్తున్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ప్రతి ఆదివారము పద్మజ్యోతి సేవా సంఘం తరపున టిఫిన్ పంపిణీ కార్యక్రమం రెండు వందల యాభై మంది భక్తులకి ప్రతి ఆదివారం ప్రతి ఆదివారం జరుగుద్ది. ఇది గత రెండు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. పద్మజ్యోతి సేవా సంఘం తరపున గుంటి వెంకట పూర్ణచంద్ర గారి నాయకత్వంలో మేమందరం కూడా సేవా కార్యక్రమం సేవ చేయుటకు ప్రతి ఆదివారం సర్వీస్ చేయుటకు ఇక్కడికి వస్తాము. అందరం కూడా పాలు పంచుకుని సేవా కార్యక్రమంలో ప్రతి ఆదివారం టిఫిన్ భక్తులందరికీ టిఫిన్ పంపిణీ కార్యక్రమం చేస్తాము. ఇలా రెండు సంవత్సరాల నుంచి ఇలా జరుగు జరుగుతుంది. ప్రతి ఇలా ప్రతి ఆదివారం ఈ కార్యక్రమం జరుగుద్ది. ఈ ఆదివారం కూడా మామూలుగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినాము. మా మా సహచర మిత్రులు అందరూ అందరూ కలిసి ఒక టీముగా పది మంది కలిసి అందరూ టీముగా ఉండి అన్ని కార్యక్రమ ఈ కార్యక్రమం అంతా నిర్వహిస్తాము. ఈ భక్తులకి రెండు వందల యాభై మంది భక్తులకి ప్రతి ఆదివారం ఈ టిఫిన్ పంపిణీ కార్యక్రమం జరుగు జరుగుతుంది. ఈ లక్ష్మీనారాయణ స్వామి గుడి దగ్గర భక్తులకి అందరికీ ఇది అంద ఈ కార్య అందరికీ అందేవాళ్ళ సంకల్పంతో పేద ప్రజలకు భక్తులకి అందరికీ ఈ కార్యక్రమం ఇది అందరికీ అందేవాళ్ళ సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అందరూ కూడా పాల్పంచుకుంటున్నాము.
ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గారి దేవస్థానం వద్ద పేదలకు భక్తులకు ఉచితంగా టిఫిన్ పంపిణీ, రాగి జావా పంపిణీ చేస్తున్నాం. ఈ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ దాతల సహకారంతో మన వంతు సహకారంగా ప్రతి ఒక్కళ్ళు దీనికి ముందుకు వచ్చి మేము కూడా సహకరిస్తామని చెప్పి అనడంతో మనం కూడా చేయాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇట్లు పద్మజ్యోతి సేవా సంఘం.
దేవుడే అన్నం కొట్టాడు ఉన్నాడు, ఆయన కాదు. ఆ పార్టీ వాళ్ళు మనం రెండు కేజీలు తెచ్చిస్తాం, నీకే తెచ్చిస్తా.